Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్స్ కావాలని చాలా మంది అడుగుతున్నారండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. 2012 మోడల్, 2012 ఐదో నెల Honda Jazz VX i-VTEC petrol version top end model vehicle అండి. 2012 ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 30,000 తిరిగిందండి. 30,000 ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ చేయలేదండి. 2012 నుంచి స్టెప్నీ టైర్ అదే విధంగా అవుతుంది. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. Top end model, alloy wheels, air bags అన్నీ అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అయితే వస్తాయి వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి ఏం లేవండి. యాజ్ కస్టమర్ కండిషన్లో వెహికల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. హెడ్లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చూసుకోవచ్చు. హెడ్లైట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు వెహికల్కి. చూసుకోవచ్చండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. 2012లోనే ఈ బండికి ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి. చూసుకోవచ్చు. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇప్పుడు టాప్ మోడల్లో ఏవే ఫీచర్స్ ఉన్నాయో అన్ని ఫీచర్స్ కూడా ఈ వెహికల్ అయితే ఉన్నాయి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సైడ్ లుక్ కూడా ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్కి అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు మీరు. అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70% టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అవుతున్నాయి. లోపల ఇంటీరియర్ కూడా నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తున్నాయి. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్కి. మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ ఇక్కడ నుంచి ఉంటాయి. ఎలక్ట్రికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ అనేది ఇక్కడ నుంచి అయితే ఉంటుందండి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. రీడింగ్ చూసుకుంటే 34,000 తిరిగిందండి. చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకుంటే 34,000 తిరిగింది. 34,000 తిరిగింది ఒరిజినల్ రీడింగ్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి.
టచ్ అక్కడ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుందండి. అది తీసేసి వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగింది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. చూసుకోవచ్చు, రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు అండి. ఏసీ అడ్జస్ట్మెంట్ బటన్స్ మొత్తం ఇక్కడ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ప్రతి కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 70% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. టోటల్ వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. Honda JAZZ I-VTEC ఇక్కడ వస్తుందండి. కానీ ఇక్కడ లోగో అయితే తీసేసినారు. స్పీకర్స్ పెట్టినారండి వెహికల్కి. స్పీకర్స్ అయితే తీసుకున్నారు. యాంప్ అనేది అదే విధంగా అవుతుంది. యాంప్లిఫైయర్ అనేది అదే విధంగా ఉంది, చూసుకోవచ్చు. యాంప్లిఫైయర్ అనేది అదే విధంగా ఉంది. JBL speakers పెట్టినారు, కానీ అవి తీసేసినారండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్స్ అదే విధంగా అవుతుందండి. డిక్కీ కూడా కంపెనీ డిక్కీ అవుతుందండి. డిక్కీ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఇంతవరకు చేంజ్ అనేది, ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. 2012 నుంచి స్టెప్నీ టైర్ అదే విధంగా అవుతుంది వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. డిక్కీలు కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఒరిజినల్గా అవుతుందండి డిక్కీ కూడా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. నాలుగు విండోస్ కూడా పవర్ విండోస్ అయితే ఉంటాయండి వెహికల్కి. नज़दीक बस पूरी गाड़ी दिखना है बस, ज़्यादा कुछ नहीं है। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Honda Jazz i-VTEC petrol version, Topend model, 2012 ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 34,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 70% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి ఏం లేదండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. వెహికల్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు Android system plus reverse camera కూడా వేయించుకోవడం జరిగిందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్కి ABS brake కూడా వస్తుందండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 2,60,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 2,60,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Photo खींचा, नहीं खींचा?